అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. కొండంత నీ ప్రేమ మాకు కావాలని కోటి దండాలు మేము పెడుతున్నామమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. రాజరాజేశ్వరి రమ్యముగా తెంచి మా పూజలందుకొని కాపాడవమ్మ. అండగా నీవు మాకు ఉండాలని పావనమౌ నీ నామము మాకు ఆధారమని పాలాభిషేకాలు చేయించానమ్మా. పవిత్రమౌ నీ నామము మా నోట పలకాలని పసుపు కుంకుమతో నిన్ను అర్చించానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. కళ్యాణి నీ సన్నిధి పెన్నిధి కావాలని కడసారిగా నిన్ను కోరుతున్నానమ్మ. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. కొండంత నీ ప్రేమ మాకు కావాలని కోటి దండాలు మేము పెడుతున్నామమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనీ మెడలో వేశానమ్మా. శ్రీ వరమహాలక్ష్మికి జై. శ్రీ లలితా పరమేశ్వరి మాతా की జై. శ్రీ విష్ణు భగవాన్ की జై. శ్రీ మహాలక్ష్మి మాతా की జై. శ్రీ వరలక్ష్మి మాతా की జై. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వరమహాలక్ష్మి మాతా కీ జై.